డీటెయిల్స్ చూద్దాం. బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య నేతృత్వంలో సీఎం రేవంత్ రెడ్డిని బీసీ సంఘాల నాయకులు కలిశారు. సీఎం రేవంత్ రెడ్డికి బీసీ సంఘాలు కృతజ్ఞతలు తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై బీసీ సంఘాలు హర్షం వ్యక్తం చేశారు. బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ రాజీనామాకు ఆ పార్టీ హైకమాండ్ ఆమోదం తెలిపింది. రీజన్ను జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ఆమోదించారు. రామచంద్రరావును రాష్ట్ర బీజేపీ చీఫ్గా నియమించడాన్ని రాజాసింగ్ వ్యతిరేకించారు. అంతేకాదు, పార్టీ ముఖ్య నేతల తీరుపై ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. దీంతో రాష్ట్ర బీజేపీ కార్యాలయానికి వచ్చిన ఆయన కిషన్ రెడ్డికి రాజీనామా పత్రాన్ని అందించి వెళ్లారు. ప్రస్తుతం రాజాసింగ్ అమర్నాథ్ యాత్రలో ఉన్నట్లు సమాచారం. బీజేపీ ప్రాథమిక సభ్యత్వానికి రాజాసింగ్ రాజీనామాను అధిష్టానం అన్ని విధాలుగా ఆలోచించి ఆమోదించిందని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు అన్నారు. గోషామహల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడం అనేది రాజాసింగ్ నైతికతపై ఆధారపడి ఉంటుందని అన్నారు. గోషామహల్ ఉప ఎన్నిక వస్తే తప్పక బీజేపీ పోటీ చేస్తుందని అన్నారు. పార్టీ కన్నా మేమే పెద్ద అనుకుంటే బీజేపీలో కొనసాగలేరని అంటున్న బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లతో మా ప్రతినిధి Raju face to face.
Greater హైదరాబాద్లో బీజేపీకి కంచుకోటగా ఉన్నటువంటి గోషామహల్ నియోజకవర్గ ఎమ్మెల్యే రాజాసింగ్ బీజేపీకి చేసినటువంటి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. దాన్ని జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ఆమోదించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు గారు. సార్, ఎట్లా చూస్తారు ఈ యొక్క రాజాసింగ్ రాజీనామా ద్వారా బీజేపీకి గ్రేటర్ హైదరాబాద్లో ఒక గట్టి దెబ్బ తగిలిందని భావించవచ్చా? ఉన్న గ్రేటర్ హైదరాబాద్లో ఉన్న ఏకైక ఎమ్మెల్యే ఆయన కూడా పార్టీని వీడినటువంటి పరిస్థితి.
భారతీయ జనతా పార్టీ రాజాసింగ్ని రాజీనామా చేయమని అడగలేదు, రాజీనామా చేయమని చెప్పేసి ఎప్పుడు అడగలేదు. ఆయన రాజీనామా చేసినారు కాబట్టి, ఆయన వ్యక్తిగతంగా రాజీనామా చేసిండు కాబట్టి అది రాష్ట్ర పార్టీ కేంద్ర పార్టీ పంపించింది, కేంద్ర పార్టీ నిర్ణయం తీసుకుంది. కాబట్టి దాంట్లో ఆయన ఇష్టం రాజీనామా చేసింది కాబట్టి పార్టీ పోవని లేదు కాబట్టి ప్రభావం పడుతుందని చెప్పేసి మేమేం అనుకుంటలేము. తర్వాత భారతీయ జనతా పార్టీ హైదరాబాద్లో మొదటి నుంచి కూడా బలమైనటువంటి పార్టీ. నరేంద్ర గారు, దత్తాత్రేయ గారు, వీరామారావు గారు ముందు నుంచి కూడా బలమైనటువంటి పార్టీ. ఇప్పుడే వచ్చి ఏదో పెరిగింది తగ్గింది అనేటువంటి విషయంలో వాస్తవం లేదు. కాబట్టి పార్టీ కంటే గొప్ప ఎవరు కాదు. కాబట్టి పార్టీ నిర్ణయాన్ని అందరం కూడా గౌరవించాలి. కాబట్టి పార్టీ అన్ని రకాల ఆలోచన చేస్తుంది. ఒకవేళ ఇదే ఇప్పుడు మేము ప్రభావం పడుతుందా పడదా అని చెప్పేసి ఇంకా ఏమీ ఆలోచన లేదు. దాన్ని ఏ రకంగా ఆలోచన చేయాలనేది రాష్ట్ర పార్టీ అన్ని రకాలుగా ఆలోచన చేసుకుంటుంది, ఆ రకమైన స్టెప్స్ తీసుకుంటుంది. పార్టీకి పెద్ద నష్టం ఉంటుందని చెప్పేసి నేనేం భావిస్తలేను.
సార్, బీజేపీ సొంత పార్టీ సీనియర్ నేతలే పార్టీ అధికారంలోకి రావద్దు అనేది కోరుకుంటుర్రు అనేది కూడా బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ప్రస్తుతం పార్టీకి రాజీనామా చేయకముందుకు రాజాసింగ్ చేసినటువంటి కామెంట్?
ఏమంటున్నా అంటే అట్లా అనుకుంటే 8 ఎంపీలు గెలిచే వాళ్ళం కాదు కదా, మొన్న 2 ఎమ్మెల్సీ ఎన్నికలు గెలిచే వాళ్ళం కాదు కదా. అదంతా కూడా ఏంటంటే అట్లా పార్టీ ఎప్పుడు కూడా భావించదు, ఆ రకమైనటువంటి అభిప్రాయం ఉండదు. ఎస్, ఒక అభిప్రాయం ఉంటుంది, మనిషికి మనిషికి ఒక కుటుంబంలో రకరకాల అభిప్రాయ భేదాలు ఉంటాయి. కానీ పార్టీని మోసం చేసి పార్టీని కన్నతల్లిని చంపేయాలనేటువంటి ఆలోచన కార్యకర్తలకు ఉండదు, నాయకులకు ఉండదు. ఎవరైనా ఒకరు అట్లా మాట్లాడితే అది అపోహ, వాళ్ళ వ్యక్తిగతమైన అభిప్రాయం తప్ప పార్టీ ఆ రకమైనటువంటి అభిప్రాయం ఎప్పుడు ఉండదు. ప్రతి ఎన్నికను కూడా గెలవాలని చూస్తుంది, ప్రతి కార్యకర్త నిలబెట్టి నుండి గెలిపేయాలని చూస్తుంది.
సార్, ఎందుకు రాజాసింగ్ నామినేషన్ను వేయకుండా అడ్డుకుంది పార్టీ అనేది ప్రధానంగా జరుగుతున్నటువంటి చర్చ. ఎందుకంటే ప్రధానంగా ఆ రాజాసింగ్ నామినేషన్ వేద్దామనే పార్టీ ఆఫీస్కి వచ్చారు. ఆయన చాలా రోజుల తర్వాత పార్టీ ఆఫీస్కి వచ్చారు. అయితే ఈ ఎన్నికల ప్రక్రియ ఎందుకు, ఏకగ్రీవం చేసేటటువంటి తెర వెనుక తతంగం ఎందుకు?
గుర్తుపెట్టుకోండి, భారతీయ జనతా పార్టీ డెమోక్రసీ అంటే ప్రజాస్వామ్యాన్ని నమ్ముకొని పోయేటువంటి పార్టీ. ప్రజాస్వామ్య పద్ధతిలో వైడర్ కన్సల్టెన్సీ, విస్తృత ఏకాభిప్రాయం ద్వారా అధ్యక్షుడిని ఎన్నుకుంటారు. ఆ రకరకాల సంప్రదింపులు జరిపి దాంట్లో ఏ రకమైనటువంటి అరమరికలు లేవు. రాజాసింగ్ గారిని పోటీ చేయొద్దని చెప్పేసి ఎవరు అడగలే. రాజాసింగ్ గారికి నామినేషన్ ఫామ్ ఇచ్చిండ్రు, నామినేషన్ ఫామ్ మీద పోయి ఆయన సిగ్నేచర్ చేసిండు. వచ్చిందల్లా ఏంటంటే పార్టీ నిబంధనల ప్రకారం 10 మంది స్టేట్ కౌన్సిల్ మెంబర్స్ సంతకం పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఆయనకు ముగ్గురే సంతకం పెట్టిర్రు. కాబట్టి టెక్నికల్గా అది రిజెక్ట్ అయింది తప్ప ఆయన నామినేషన్ ఫామ్ తీసుకోవద్దని చెప్పలే, ఆయనకి ఇయ్యొద్దని చెప్పలే.
మీరు పార్టీ నాయకత్వానికి దగ్గరగా ఉండేటటువంటి వ్యక్తి, మీకు అన్నీ తెలిసి ఉంటాయి. పూర్తి స్థాయిలో ఏం జరిగింది అసలు? రాజాసింగ్ ఎందుకు దూరం?
నేను మీకు ఒకటే ఒక విషయం చెప్తున్నా, రాజాసింగ్ గారి మీద అనేక రకాలుగా ఆరోపణలు వచ్చినా కానీ ఎప్పుడు కూడా నిర్ణయం తీసుకోలే. ఆయన స్వయాగా రాజీనామా చేస్తేనే ఆయన నిర్ణయం తీసుకోరు, అంతే తప్ప ఆయన పార్టీ నుంచి బయటికి పంపమని అనుకోలేదు, ఆయనను సస్పెండ్ చేయాలని చెప్పేసి కూడా అనుకోలేదు. ఒకవేళ అట్లే అనుకుంటే సస్పెండ్ చేసిన తర్వాత మళ్ళీ తీసుకొని టికెట్ ఇచ్చేటువంటి అవసరం కూడా ఉండకపోతుండే. పార్టీ సౌహృదయంతో ఆలోచన చేసింది కాబట్టి వాళ్ళు ఆయన సస్పెండ్ చేసినాక కూడా మన ఎన్నికల ముందు పిలిచి ఆయనకు టికెట్ ఇచ్చి గోషామహల్లో గెలిపించడం జరిగింది.
Thank you so much sir. ఇది ఓవరాల్ గా కాసం వెంకటేశ్వర గారు చెప్తున్నమాట. ప్రధానంగా అధినాయకత్వం ఎట్టి పరిస్థితుల్లో కూడా రాజాసింగ్ ని రాజీనామా చేయమని ఎవరూ కోరలేదు. ఆయన స్వతహాగా రాజీనామా చేశారు. దాన్ని అధిష్టానం ఆమోదించింది అంతే అనేది కూడా వారు చెప్తున్నటువంటి మాటగా కనిపిస్తా ఉంది. ఉప ఎన్నికలు వస్తే తప్పకుండా బీజేపీ కూడా పోటీలో ఉంటుంది అనేది కూడా వారు చెప్తున్న మాటగా ఉంది. కెమెరా పర్సన్ అమర్తో రాజు, rajnews, హైదరాబాద్.
హైదరాబాద్లో ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్ ఆఫ్ ఇండియాలో next gen high rise buildings అనే అంశంపై సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి శ్రీధర్బాబు పాల్గొన్నారు. ప్రస్తుతం ప్రపంచం ఎదుర్కొంటున్న వాతావరణ మార్పులు, పట్టణీకరణ, కాలుష్యం, కర్బన ఉద్గారాల పెరుగుదల వంటి ఎన్నో సమస్యలకు పర్యావరణ రహిత నిర్మాణాలు పరిష్కారం చూపుతాయని మంత్రి శ్రీధర్బాబు అన్నారు. గత ఆర్థిక సంవత్సరంలో నిర్మాణ రంగం 11.97% వృద్ధి రేటును నమోదు చేసిందన్నారు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు 80,000 కోట్లకు పైగా ఆదాయాన్ని సమకూర్చిందని చెప్పారు. తెలంగాణ నిర్మాణ రంగ ప్రగతికి నిదర్శనమన్నారు.
బీసీలకు 42% రిజర్వేషన్పై ప్రభుత్వ ప్రకటన జాగృతి విషయమన్నారు ఎమ్మెల్సీ కవిత. బీసీల రిజర్వేషన్పై రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు నిర్వహించామన్నారు. ప్రభుత్వం పైన తెలంగాణ జాగృతి ఒత్తిడి తెచ్చిందని, ఆర్డినెన్స్తో పాటుగా చట్టబద్ధత కల్పించేందుకు కేంద్రంపై ఒత్తిడి తేవాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ నెల 17న తలపెట్టిన రైల్ రోకో వాయిదా వేస్తున్నట్లు చెప్పారు.
ఒక డెసిషన్ వచ్చింది. మేము ఆర్డినెన్స్ పెడతా ఉన్నాము. ఆ ఆర్డినెన్స్ పెట్టి 42% ఇచ్చేంత వరకు కూడా ఎన్నికలకు వెళ్ళము అని నిన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కేబినెట్ తర్వాత చెప్పడం జరిగింది. ఇదొక ముందడుగుగా మేము భావిస్తా ఉన్నాము. ఇది ఖచ్చితంగా తెలంగాణ బీసీ బిడ్డల విజయంగా మేము భావిస్తా ఉన్నాము. తెలంగాణ జాగృతి విజయంగా మేము భావిస్తా ఉన్నాము. యునైటెడ్ పూలే ఫ్రంట్ విజయంగా మేము భావిస్తా ఉన్నాం. మరి ఈ సందర్భంలో కొన్ని అనుమానాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. ఆర్డినెన్స్ ఇచ్చి ఇమీడియట్ గా రిజర్వేషన్ వచ్చే మాట అయితే మరి 18 నెలలు ఆగాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి ఏమిటి అన్నది, ఎందుకు ఆగిండ్రు అన్నటువంటి విషయం నిజంగా చాలా మంది కన్ఫ్యూజన్ లో ఉన్నారు. కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే చేసింది, మేము ఒక కొత్త బిల్లు పెడుతున్నాం, పాత బిల్లు కాదు అనేటటువంటి రాజకీయ లబ్ధి కోసం ఆగిండ్రని ఇవాళ మేము బలంగా నమ్ముతా ఉన్నాం. ఆ రాజకీయ లబ్ధి కోసం వాళ్ళు ఆగిండ్రు. భారతీయ జనతా పార్టీ దగ్గరికి అంటే రాష్ట్రపతి గారి దగ్గరికి వీళ్ళు పంపించారు. వాస్తవానికి పర్మనెంట్ గా ఈ దేశంలో బీసీలకు చట్టసభల్లో చోటు రావాలన్నా జరగాల్సింది ఏంది? కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ జరగాలి, అంటే రాజ్యాంగ సవరణ జరగాలి. ఎట్లా అయితే ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగంలో మరి హక్కులు ఉన్నాయో అదే విధంగా బీసీలకు కూడా హక్కులు ఇవ్వాలి. అది పర్మనెంట్ గా జరగాల్సినటువంటి ప్రాసెస్. మరి.
స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించడం ఒక వరమని ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు. బీసీల తరపున సీఎం రేవంత్ రెడ్డికి ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. రిజర్వేషన్లతో బీసీలకు పెద్దపీట వేసిన ఘనత సీఎం రేవంత్ రెడ్డికి దక్కుతుందని అన్నారు. రేవంత్ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేత అయినప్పటికీ బీసీలకు రిజర్వేషన్లు కల్పించారని అన్నారు. రాహుల్ ఆలోచన మేరకు రాష్ట్రంలో కులగణన, ఎస్సీ వర్గీకరణ జరిగిందన్నారు. కాంగ్రెస్తోనే సామాజిక న్యాయం జరుగుతుందని ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు.
చరిత్రలో నిలిచిపోయే విధంగా నిన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మంత్రివర్గం అంతా కూడా బీసీ డిక్లరేషన్ ఆమోదించి ప్రత్యేక ఆర్డినెన్స్ ద్వారా తెలంగాణలో బీసీలకు 42% రేపు జరగబోయే స్థానిక సంస్థల్లో కేటాయించి ఇలా బీసీలకు ఒక పెద్ద వరంగా గౌరవ ముఖ్యమంత్రి మంత్రివర్గం ఆమోదం చేసి ప్రత్యేక ఆర్డినెన్స్ ద్వారా బీసీలకు రిజర్వేషన్ కల్పించినందుకు తెలంగాణ బీసీల పట్ల తెలంగాణ బీసీల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మా గౌరవ భావి ప్రధాని రాహుల్ గాంధీ గారి ఆలోచనను తెలంగాణలో పూర్తిగా ఇంప్లిమెంట్ చేసి గతంలో కామారెడ్డిలో బీటీ డిక్లరేషన్ ను ఇంప్లిమెంట్ చేసి నిన్న మంత్రివర్గం ఆమోదం చేసి బీసీలకు 42% ఇలా రిజర్వేషన్ ఇచ్చి బీసీలకు పెద్దపీట వేసిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ముఖ్యమంత్రిగా ఉండి కూడా తెలంగాణలో బీసీలకు పెద్దపీట వేసిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఆలోచన చేసి ఇవాళ వర్గీకరణతో పాటు ఎస్సీ వర్గీకరణతో పాటు బీసీలకు పెద్దపీట వేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. ఇవాళ మా ఏసీ అధ్యక్షుడు ఒక దళిత వర్గానికి చెందిన వ్యక్తి, ఇవాళ తెలంగాణలో పిసిసి అధ్యక్షుడు ఒక బీసీ వర్గానికి చెందినటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు బీసీలకు పెద్దపీట వేసి ఇవాళ మంత్రివర్గంలో గాని అదే విధంగా కేబినెట్ లో గాని అన్ని విధాల సంస్థ స్థానం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ తోటే సామాజిక న్యాయం సాధ్యమైందని చెప్పి మరొకసారి నిరూపించినటువంటి గౌరవ ముఖ్యమంత్రికి బీసీల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి జాతర ఏర్పాట్లను మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ పరిశీలించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రాష్ట్ర పండుగగా బోనాల ఉత్సవాలకు గుర్తింపు వచ్చిందని తలసాని అన్నారు. బోనాలను గొప్పగా జరిపేందుకు ప్రైవేటు దేవాలయాలకు కూడా ఆర్థిక సహాయం అందించే సంస్కృతి kcr ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని అన్నారు. అన్ని శాఖల ఆధ్వర్యంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు జరుగుతున్నాయని అన్నారు. చిన్న చిన్న పొరపాట్లు జరిగినా వాటిని భూతద్దంలో చూపకుండా సర్దుకుపోవాలని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ సూచించారు.
kcr గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్ర పండుగగా అనౌన్స్ చేసిన తర్వాత ఈ యొక్క జాతరకు చాలా ప్రత్యేకత సంతరించుకుంది. మన రాష్ట్రమే కాకుండా దేశ ప్రపంచవ్యాప్తంగా అమ్మవారు మరి ఈ యొక్క బోనాల ఉత్సవాలన్నీ తిలకించడమే కాకుండా వారి వారి ప్రాంతాలలో కూడా ఈ యొక్క బోనాల కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈ రోజు ప్రజలందరూ కోరుకునేది బాగా బ్రహ్మాండంగా వర్షాలు పడాలి, పాడి పంటలతోనే రైతాంగం అంతా సంతోషంగా ఉండాలి, ప్రతి కుటుంబం కూడా సంతోషంగా ఉండాలి అనేటువంటి సంకల్పంతోనే అమ్మవారికి మొక్కులు సమర్పించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఏర్పాట్లు అనేది స్టేట్ ఫెస్టివల్ అయిన తర్వాత ఆటోమేటిక్ గా కాలక్రమేణా ఏ ప్రభుత్వాలు వచ్చినప్పటికీ అన్ని కూడా ఇదే విధమైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం. ఈ పండుగ అనేది మన అందరిది కాబట్టి మనమందరం ఒకరొకరి సహకారం తీసుకొని ఈ పండుగని జయప్రదం చేద్దామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. kcr గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్ర పండుగగా అనౌన్స్ చేసిన తర్వాత
హైదరాబాద్ తెలంగాణ భవన్ వద్ద బీఆర్ఎస్ నాయకులు నిరసన చేపట్టారు. బీసీ రిజర్వేషన్ల అంశంపై ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను బీఆర్ఎస్ నాయకులు దగ్ధం చేశారు. ఆర్డినెన్స్ వద్దు, చట్టబద్ధత కల్పించాలని బీఆర్ఎస్ నాయకులు నినాదాలు చేశారు. బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేశారు. రిజర్వేషన్లు అమలు వ్యవహారంలో ప్రభుత్వం ద్వంద్వ వైఖరిని అవలంబిస్తుందని బీఆర్ఎస్ నాయకులు ధ్వజమెత్తారు.
ప్రైవేటు ఇంజనీరింగ్ కాలేజీలకు తెలంగాణ హైకోర్టులో నిరాశ ఎదురైంది. ఫీజులు పెంచాలన్న ప్రైవేట్ కాలేజీలు దాఖలు చేసిన పిటిషన్లను హైకోర్టు కొట్టివేసింది. ఫీజుల పెంపు కోసం ఇచ్చిన వినతులపై ఫీజుల నియంత్రణ కమిటీకి 6 వారాల్లో నిర్ణయం తీసుకుని ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపాలని సూచించింది. ఫీజుల పెంపునకు ప్రభుత్వం నిరాకరించాలని సవాల్ చేస్తూ సుమారు 11 ఇంజనీరింగ్ కాలేజీలు హైకోర్టులో లంచ్ మోషన్ రూపంలో పిటిషన్లు దాఖలు చేశాయి. ఈ పిటిషన్లపై నిన్న జస్టిస్ కె లక్ష్మణ్ విచారణ జరపగా ఇవాళ ప్రైవేట్ కాలేజీల పిటిషన్లు కొట్టివేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. ప్రభుత్వం తీసుకునే తుది నిర్ణయంపైనే ఫీజుల పెంపు ఆధారపడి ఉంటుందని స్పష్టం చేసింది. కూకట్పల్లి హైదర్ నగర్లో కల్తీ కల్లు తాగి 9 మంది మృత్యువాత పడ్డారు. మరో 30 మంది చికిత్స పొందుతున్నారు. ఈ ఘటనలో బాధితులంతా చిన్న చితక పనులు చేసుకుని పూట గడిపేవారే. ఇంట్లో ఒకరు పనిచేస్తే మిగిలిన వారికి ఎంతో కొంత కడుపు నిండే కుటుంబాలు. మద్యానికి డబ్బు పెట్టలేని స్థితిలో కళ్ళుకు అలవాటు పడి ప్రాణాల మీదకి తెచ్చుకున్న హృదయ విదారక ఘటన అందరినీ కలిచివేస్తుంది. అయితే ఈ ఘటనపై రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కల్ కాంపౌండ్ల పనితీరుపై రిపోర్ట్ ఇవ్వాలని ఎక్సైజ్ శాఖకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రత్న అందిస్తారు.
కూకట్పల్లి పరిధిలోని హైదర్ నగర్లోని కల్లు కాంపౌండ్లో కల్తీ కల్లు తాగి ఇప్పటికే 9 మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. దాదాపు 30 మంది పైగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ యొక్క ఇన్సిడెంట్ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్నటువంటి కల్లు కాంపౌండ్ల మీద ఫోకస్ చేసి ఇక్కడ ఒక రిపోర్ట్ తెప్పించి ఆ ప్రజెంట్ అసలు ఏ రకంగా కల్లు కాంపౌండ్లు పనిచేస్తున్నాయి, కల్తీ జరుగుతుందా, అన్ని సక్రమంగానే పనిచేస్తున్నాయి అనేది ఖచ్చితంగా ఆరా తీయాలంటూ కూడా ప్రభుత్వం ఎక్సైజ్ అధికారులను ఆదేశించింది. ఈ క్రమంలోనే అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. సీసా కల్లు అనేది 50 రూపాయలు అనేటువంటి బోర్డు ఉంది. ఆల్రెడీ కౌంటర్లో కూడా ఉన్నారు, ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం. సరే, ఎట్లా ఉంటుంది ఇప్పుడు ఆ కళ్ళు అనేది, మీరు ఆ తయారీ అనేది ఎలా ఉంటుంది, సీసా ఎంత అమ్ముతున్నారు? ఇప్పుడు ఈ మధ్య హైదర్ నగర్లో ఒక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కళ్ళు దుకాణాల మీద ఫోకస్ పెరిగింది. ఏం చెప్తారండి?
కళ్ళు అండి, ఇది చెట్ల కళ్ళు అది అంతే. 50 రూపాయలు శీషా అమ్ముతాం.
కల్లులో కల్తీ చేస్తున్నారు, అసలు కల్తీ ఆ ఒరిజినల్ కళ్ళు అనేది దొరకట్లేదు, అల్ప్రాజోలం ఇతర కెమికల్ పౌడర్లను తీసుకొచ్చి కలిపి మొత్తం పేద ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి ఆరోపణలు వస్తున్నాయి కళ్ళు దుకాణాల మీద. వీటికి సంబంధించి ఏం చెప్తారు?
అవన్నీ ఒట్టిదే సార్. ఏ కళ్ళు లేని అంతా చెట్ల కళ్ళు, ఈత కళ్ళు, తాటి కళ్ళు మస్తు అవుతుంటుంది. అదే కళ్ళు కానీ కళ్ళు కలుపుడు ఇట్లా అయితే అది డొంపు సార్ అది.
సార్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు ఇప్పుడు ఇక్కడికి?
మేము ఇక్కడ పక్క ఇసుకపొడి ఉన్నాడు.
ఇది ఎట్లుంది కళ్ళు, ఎట్లుంది ఇది? మంచిగానే ఉందా లేకపోతే ఏమన్నా తేడా ఉంటుందా? మీరు ఇంతకుముందు ఎప్పుడన్నా చెట్ల దగ్గర తాగారా? ఇది ఎట్లా ఉంది కళ్ళు? ఇది
చెట్ల కళ్ళు బాగుంటుంది.
ఇది ఎట్లుంది?
ఇది కొంచెం మందు కలుపుతారు, కానీ కొంచెం నిద్ర పట్టదు. ఇక నిద్ర పోతే మన ఏదో పానం షేక్ అయినట్లు అట్లా ఉంటుంది తాగకపోతే.
అట్లా అని తాగుతున్నాం కొంచెం.
మరి ఇప్పుడు ఈ మందు కలుపుతున్నారన్న సంగతి మీకు తెలుస్తుందని అంటున్నారు. చెట్ల కళ్ళు అనేది ఫ్రెష్గా ఉంటుంది.
మందు చక్కెర అని చక్కెర అని తెలుసు, మందు అని తెలియదు. చక్కెర కలుపుతామని అన్నారు, అంతవరకు తెలుసు.
అంటే మీకు ఈ ఇన్సిడెంట్ తెలిసిందా? ఇప్పుడు కళ్ళు కాంపౌండ్లలో కల్తీ జరుగుతుంది, దీనివల్ల ఒక 9 మంది ఇప్పటికే 9 మంది చనిపోయారు అనేటువంటి విషయం తెలిసిందా?
కోడపల్లె జరిగిందని టీవీలో చూసాము నిన్న.
సో మరి ఆ తర్వాత కూడా మీకు అనిపించలేదా ఇట్లాంటి జరిగితే ఇబ్బంది అవుతుంది అని?
ఇక అనిపించలేదు అంటే మేము నిన్నట్టు కానీ నాకేం అనిపించలేదు. నేను 30 సంవత్సరాల నుంచి తాగుతున్నా.
సో మీరు ఒకసారి ప్రతి బాటిల్ని కూడా చూడొచ్చు. ఇప్పుడు మనం వేరొక వ్యక్తి దగ్గరకు వచ్చాం. ఇక్కడ అంచును పైన టాప్ లో చూసినట్లయితే ఆ కెమికల్, ఆ పౌడర్కు సంబంధించినటువంటి ఆనవాళ్ళు అనేవి అలా కల్పిస్తూనే ఉంటాయి. సో ఈ రకంగా ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ అనేవి ఇది మనం కొంత ఇటువంటి విషయాలను ఖచ్చితంగా బయట పెట్టాలంటే మాత్రం ఖచ్చితంగా ఇది ఇబ్బందికరమైనటువంటి విషయంగానే చెప్పాలి. అయినప్పటికీ తాగుతున్నాం. భయ్ సబ్ కాసే ఆప్
नमन से, नमन से।
मालूम है वो दो आदमी अभी तक वो थोड़ा इंसिडेंट हो गया हैदर नगर में कल्ती कल्लू पी के, वो इंसिडेंट मालूम है?
हाँ,
हाँ, वो केमिकल्स मिक्स करते हैं उसमें, वो पूरा मालूम है।
नहीं मालूम मेरे को।
हाँ, वो डेंजर है ना, केमिकल्स मिक्स रहता, ओरिजिनल नहीं है।
हाँ, कुछ भी नहीं, पीता हूँ, एक शीशा पीता हूँ, खाना खाता हूँ, खाता हूँ।
हाँ, क्या बोलते हैं आप? का हेल्थ खराब होता ना ऐसा पिया तो, वो केमिकल है ना, केमिकल मिक्स रहता ना उसमें।
हाँ, क्या है कि साहब मेरे को नहीं मालूम, नहीं मालूम।
नहीं मालूम। సో ఇక్కడ ఆహార పదార్థాలను సర్వ్ చేసేటువంటి వ్యవహారానికి సంబంధించి కూడా ఇప్పుడు ఒకసారి అన్న, ఇప్పుడు మీరు ఇక్కడ చేపలు అలాగే లివరా ఇది
మేక రక్తం.
ఒక్కసారి ఓపెన్ చేయరా? ఇది ఎప్పుడు తయారు చేశారు ఇది?
ఇది పొద్దున,
అది చేపలు
ఇది పొద్దున్నే ఇక్కడ మన రైమద్దాన్ తెస్తాం, ఇది మండి నుంచి తెస్తాం.
మొత్తం అంతా కూడా ఆహార పదార్థాలన్నీ కూడా కల్తీ చేస్తున్నారు, నిల్వ ఉంచి అన్ని పెడుతున్నారు. దానివల్ల చాలా మంది అనారోగ్యం పాలవుతున్నారు అనేటువంటి విషయం తెలుస్తుంది.
ఇప్పుడు దేంట్లో దాపెట్టలేదు మేము, కుల్లా పెట్టినాం మేము. నీట్గా ఉంటుంది, కుల్లా ఉంటుంది, అదే తింటారు వాళ్ళు. ఇది తప్ప వేరే తినరు. పాపడాలు, మిర్చి, నల్ల చేపలు ఇవే తింటారు పబ్లిక్. శనగలు అవి ఎక్కువ తింటారు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎప్పటి నుంచి తాగుతుంటారు కళ్ళు?
చాలా రోజులు అవుతుంది తాగబట్టి.
కళ్ళు కాంపౌండ్లలో కల్తీ కళ్ళు అంతా కూడా కల్తీ కళ్ళు అమ్ముతున్నారు. ఇప్పుడు మొత్తం ఒక 8 మంది దాకా చచ్చిపోయారు. మన ఒక కల్తీ కళ్ళు కాంపౌండ్ లో కళ్ళు దాకి అది కల్తీ చేయడం వల్ల అనే విషయం మీరు చూసారు, విన్నారు అది?
చూడలేదు కానీ మాత్రం ఇక్కడ ఏం జరగలేదు ఇప్పటిదాకా. వీళ్ళు ఏం చేస్తారు అంటే బయట నుంచి కొర్ర తెచ్చుకుంటారు, బయట నుంచి బీరు తెచ్చుకుంటారు, దానిలో కళ్ళు కలుపుకుంటారు, ఏదేదో కథ కథలు పడతారు మహిళలంతా. ఒకటే దాగి ఒకటే దాగి వెళ్ళిపోదాం అనేటోళ్ళు కారు. తాగి అలా పోసుకొని తాగడంలో వీళ్ళకు ఇబ్బంది అవుతుంది. అంతే మాత్రం మేము డైలీ, నేను ఇప్పుడు 2 సీసాలు తాగినా నాకేమైంది ఏం లేదు.
ఇప్పుడు రెగ్యులర్ గా తాగుతూనే ఉంటారా?
కంటిన్యూ కంటిన్యూ ఈ ఇంటికి కూడా తీసుకుంటా కళ్ళు ఇది.
ఇంతటి ఇబ్బందికరమైనటువంటి కెమికల్స్ అన్నింటినీ కూడా కళ్ళులో కలపడం కారణంగానే అది మత్తునిస్తుంది. ఆ రకంగానే వాళ్ళు తాత్కాలికంగా కొంత మత్తులోకి వెళ్ళినప్పటికీ కూడా ఆరోగ్యాల మీద తీవ్ర ప్రభావం చూపి ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ రావడం, ప్రాణాలు కోల్పోవడం లాంటి ఘటనలు కూడా జరుగుతున్నట్టు చాలా స్పష్టంగా తెలుస్తుంది. కెమెరా పర్సన్ వరుణ్తో రత్న కుమార్, కృష్ణానగర్ నుంచి.
హైదరాబాద్లో మరోసారి హైడ్రా దూకుడు పెంచింది. ఖైరతాబాద్ తుమ్మల బస్తీలో ఉన్న అక్రమ నిర్మాణాలపై హైడ్రా అధికారులు ఉక్కుపాదం మోపారు. శ్రీధర్ ఫంక్షన్ హాల్ ప్రహారీ గోడను హైడ్రా సిబ్బంది కూల్చివేశారు. నాలను కబ్జా చేసి శ్రీధర్ ఫంక్షన్ హాల్ యజమాని ప్రహారీ గోడను నిర్మించినట్లు అధికారులు తెలిపారు.
ఏదో వచ్చి మాట్లాడమని చెప్పిండ్రు కానీ మాకు కనీసం నోటీస్ ఇవ్వలే, మీ ప్రాబ్లం ఏందో మాకు చెప్పలే, మేము ఏమేమి వైలేట్ చేసినామో మాకు అది కూడా ఏది చెప్పలేదు. చెప్పకుండానే మీరు వచ్చిండ్రు, వచ్చి మార్నింగే ఆ పక్క నుంచి శ్రీధర్ ఫంక్షన్ హాల్ దగ్గర నుంచి ఏదో డిస్మాంట్లింగ్ ఏదో కొంత స్ట్రక్చర్ మొదలు పెట్టినారు. ఆ కాలువ పెడితే అక్కడ తక్కువ ఉండే దాన్ని కొంతవరకు చేసిండ్రు. దాని తర్వాత ఇప్పుడు మా దగ్గరకు వచ్చినాక ఏంటంటే మా ట్రాన్స్ఫార్మరు అవన్నీ ఉన్నాయి, అవి షిఫ్ట్ చేసుకుంటేందుకు మేము రెడీగానే ఉన్నాము. ఎలక్ట్రిసిటీ బోర్డు వాళ్ళతోనే, డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మేము మాట్లాడుతున్నాము. వాళ్ళు ఏంటంటే మినిమం 1 వీక్ 10 డేస్ అన్న పడుతుంది. అవన్నీ ఏంటంటే మళ్ళీ గద్దె ఇవతల కట్టుకోవాలి, గద్దె క్యూరింగ్ చేయాలి, మన ఎర్తింగ్ ఏర్పాటు చేయాలి, ఇవన్నీ ఏర్పాటు చేయాలంటే మినిమం 1 వీక్ 10 డేస్ పడుతుందని వాళ్ళు చెప్తున్నారు. ఆ టైం మరి మాకు వీళ్ళు ఇస్తారా ఇయ్యరా మాకు తెలియదు. అట్లా మేము కూడా అదే రిక్వెస్ట్ చేస్తున్నాము, వాళ్ళని కూడా చెప్పమని చెప్పినాను. ఎలా ఉన్నా మీరు ఒక నోటీస్ ఇచ్చి ఏం చేసినా ఆయన మాకు టైం ఇచ్చి చేస్తే బాగుంటది. ఏది లేకుండా ఉట్టిగానే మీరు వచ్చి పట్పట్ అని ఏదో కులబట్టి పోతామని అంటే పద్ధతి కాదు.
ఎంక్రోచ్ అయింది కాదు కదా మెయిన్.
హైదరాబాద్ నాంపల్లిలోని అబ్కారీ శాఖ కమిషనర్ కార్యాలయం వద్ద సిపిఎం ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. కూకట్పల్లి కల్తీకల్లు ఘటనపై నిర్లక్ష్యం వహించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని సిపిఎం నాయకులు తెలిపారు. కల్తీకల్లు మృతుల కుటుంబాలకు ₹1 కోటి పరిహారం అందించాలని సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు. కల్లు కాంపౌండ్లను తనిఖీ చేయని ఎక్సైజ్ అధికారులపై చర్యలు తీసుకోవాలన్నారు. పేద ప్రజల మరణాలకు కారణమైన కల్లు కాంపౌండ్ యజమానులపై హత్య నేరం కింద కఠినంగా శిక్షించాలన్నారు. తెలంగాణలో పేదలకు ప్రభుత్వం గుడ్ news చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల జారీకి ముహూర్తం ఖరారైంది. ఈ నెల 14న తుంగతుర్తిలో cmrevanth reddy చేతుల మీదుగా కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించనున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా 2.4 లక్షల కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయనున్నారు. తద్వారా 11.30 లక్షల మంది నిరుపేదలకు ప్రయోజనం చేకూరనుంది. గడిచిన 6 నెలల కాలంలో రాష్ట్రంలో 41 లక్షల మందికి ప్రభుత్వం కొత్తగా రేషన్ పంపిణీ చేసింది. కొత్తగా జారీ చేసిన రేషన్ కార్డులతో కలిపి రాష్ట్రంలో రేషన్ కార్డుల సంఖ్య 94,72,422కు చేరుతుంది. మొత్తంగా 3,14,00,000 మందికి లబ్ధి చేకూరనుంది. అయితే గతంలో ప్రకటించినట్లు స్మార్ట్ కార్డులు అందజేస్తారా లేక నార్మల్ కార్డులు అందజేస్తారా అనే విషయంలో క్లారిటీ లావాల్సింది. ప్రధాని మోడీపై సిపిఐ నేత నారాయణ ఫైర్ అయ్యారు. మోదీ పాలన దేశానికి తలవంపులు తెస్తుందని ఆయన విమర్శించారు. ఆపరేషన్ కగారును తీవ్రంగా ఖండిస్తున్నామని నారాయణ స్పష్టం చేశారు. అడవి సంపదను కార్పొరేట్లకు అప్పచెప్పడమే మోడీ లక్ష్యమని అన్నారు. నక్సలైట్లను చంపొచ్చు కానీ నక్సలిజాన్ని చంపలేరని అన్నారు. మోడీ, అమిత్ షా తలకిందులుగా తపస్సు చేసిన నక్సలిజాన్ని అణిచివేయలేరని నారాయణ తెలిపారు. దేశంలో దొంగ బాబాలు ఎక్కువయ్యారని ఆయన మండిపడ్డారు. రామ్దేవ్ బాబా ఓ కార్పొరేట్ సన్యాసి అని ఆయన ధ్వజమెత్తారు.
దేశం మొత్తం బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అనేక రకాలుగా సంక్షోభ దిశకు వెళ్తా ఉంది. ఒకటి, కార్పొరేట్ అవినీతి పెరగడం, కార్పొరేట్ కంపెనీలకి రాయితీలు ఇవ్వడం, భూ సంపద మొదలుకొని అనేక సహజ వనరులు మొత్తం వాళ్ళకి అప్పగిస్తా ఉన్నారు. వేలాది ఎకరాల భూములను వాళ్ళకి అప్పగిస్తారు. ఒకవైపు బ్యాంకులు మొత్తం లూటు చేసి వెళ్ళినటువంటి 29 మంది ఫారిన్లో ఉంటే దాని 28 మంది మోడీ శిష్యులే. ఈ బ్యాంక్ మొత్తం లూటు చేసిపోయిన వాళ్ళు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం లేదు. అమెరికన్ ప్రెసిడెంట్ ట్రంప్ మన భారతదేశానికి అనేక రకాల ఇబ్బంది పెడతా ఉన్నాడు. విద్యార్థుల్ని హరాస్ చేస్తున్నాడు, ఆడు ఉద్యోగస్తులు హరాస్ చేస్తున్నాడు, చివరికి టారిఫ్లు పెంచడం ద్వారా బ్లాక్ మెయిల్ చేస్తా ఉన్నాడు. గౌరవ స్థానంలో ఉన్నటువంటి మోడీ ట్రంప్ కు గులాముగా మారిపోతున్నాడు. భారతదేశానికి ప్రపంచం తలవంపులు చేసే పద్ధతిలో మోడీ పరిపాలన చాలా అసహ్యకరం, మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఆపరేషన్ కగారు పేరు కూడా చెప్తున్నారు. ఇంకా ఒకవైపు వాళ్ళు యుద్ధం ఆపేశారు, నక్సలైట్స్ వాళ్ళ యుద్ధం ఆపారు, వాళ్ళ ముఖ్యులు చెప్పేశాడు మనం యుద్ధం ఆపుతున్నాం. వాళ్ళు నక్సలైట్లను చంపొచ్చాము మనుషుల్ని, కానీ నక్సలిజం చంపని చేత కాదు కదా. అది ప్రపంచవ్యాప్త సిద్ధాంతం. నక్సలిజం చంపడానికి మీ చేత కాదు. మోడీ, అమిత్ షా తల కింద కాళ్ళు పెట్టి పైకి కాళ్ళు లేపినా, తల కింద పెట్టి కాళ్ళు పైకి లేపి తపస్సు చేసినా మీ సాధ్యం కాదు. ఆయుధాలు దింపేమని చెప్తున్నారు. ఆయుధాలు పెట్టుకుని లేరా ఈ దేశంలో? మణిపూర్లో ఆయుధాలు ఎవరు పెట్టుకున్నారు? మెయితీలకేమో బీజేపీ గవర్నమెంట్ ఆయుధాలు ఇస్తుంది, కుకీస్కేమో మైన్ మనిషి ఆయుధాలు తీసుకుంటారు, ఇద్దరు కలిసి పరాపరం చేసుకుంటున్నారు. మరి అది కూడా టెర్రరిస్టే కదా. అంటే టెర్రరిస్టుల చేత ఆయుధాలు ఉన్నా పర్వాలే, ఈ సమాజాన్ని మార్చాలని కోరేటువంటి నక్సలైట్ ఆయుధాలు అంటే చాలా ప్రమాదం. ఇది కేవలం సైద్ధాంతికమైనటువంటి పోరాటం తప్ప దీనికి నక్సలైట్ పైన పోరాటం కాదు. ఇది దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.